నమస్కారం, న్యూస్ కు స్వాగతం. tirupati ట్రాఫిక్ పోలీసుల అనాలోచిత నిర్ణయాల కారణంగా అలిపిరి వద్ద భక్తులు తీవ్ర అసౌకర్యానికి గురయ్యారు. మంచి స్పాట్లు లేదా పుణ్యక్షేత్రాల్లో సినిమా షూటింగ్లు గాని వెబ్ సిరీస్ షూటింగ్లు గాని నిర్వహించే సంగతి తెలిసిందే. కానీ అవి భక్తులకు ఇబ్బంది కలిగించేలా ఉంటేనే ఎవరైనా ఆగ్రహం వ్యక్తం చేస్తారు. ఇప్పుడు తమిళ నటుడు ధనుష్ నటిస్తున్న వెబ్ సిరీస్ షూటింగ్కు అనుమతించిన అధికారులు ట్రాఫిక్ను మళ్లించారు. దీంతో tirumala శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దర్శనానికి వెళ్లే భక్తులు తీవ్ర కష్టాలు పడాల్సిన పరిస్థితి ఏర్పడింది. అలిపిరి వద్ద tirumala కు వెళ్లే భక్తులకు కష్టాలు తప్పడం లేదు. కపిలతీర్థం ద్వారా tirumala కు వెళ్లాల్సిన అన్ని వాహనాలను దారి మళ్లించారు అధికారులు. ట్రాఫిక్ మళ్లింపు కోసం పోలీసులతో పాటు భారీగా బౌన్సర్లు కూడా మోహరించారు. ఇరుకైన హరే రామ హరే కృష్ణ రోడ్లు ట్రాఫిక్ డైవర్ట్ చేయడంతో భారీగా ట్రాఫిక్ జామ్ అయింది. అయితే tirumala వెంకన్న దర్శనానికి వెళ్లే వారిని ఆపి షూటింగ్కు అనుమతించడం ఏంటి, వీరికి మరెక్కడా చోటు దొరకలేదా అంటూ మండిపడుతున్నారు భక్తులు.
కానీ ఈరోజు పొద్దున్న నుంచి కూడా సినిమా వాళ్ళు, బౌన్సర్లు వాళ్ళ ఒక సినిమా మూకంతా చేరుకొని tirumala పోయే యాత్రికులందరికీ కూడా ఇబ్బంది పెడుతున్నారు. అదేవిధంగా స్థానికంగా పొద్దున ఎనిమిది గంటలకి అందరూ ఉద్యోగాలకి, పిల్లలకి, కాలేజీలకి వాళ్ళ సొంత పనుల నిమిత్తం పోయే పరిస్థితి వస్తూ ఉంటే tirupati లో మరి స్విమ్స్ హాస్పిటల్, మరి రూయ్ హాస్పిటల్ నుంచి మరి అలిపిరి వరకు ట్రాఫిక్ జామ్ చేశారు. పోలీసులంతా వేడుక చూస్తున్నారు, సినిమాలు చూసుకుంటున్నారు. మేము ఒకటే ఒకటే ఈ ఎస్పీ గారిని ప్రశ్నిస్తున్నాం, మీ దగ్గర పర్మిషన్ ఉంటే మరి ప్రజలకి పబ్లిక్ డొమైన్ లాగా ఈ ఫ్లెక్సీ బోర్డు పెట్టి ఇక్కడ వీళ్ళకి పర్మిషన్ ఉంది, వీళ్ళు ఏమి సినిమా షూటింగ్ తీయబోతున్నారు? ఒకవేళ ఏదైనా ఒక మసీద్ లాంటి ఏదైనా షార్ట్ అయిపోతున్నారా, ఒక చర్చ్ అయిపోతున్నారా, ఒక మర్డర్ కేసు అయిపోతున్నారా, లేదా ఏదైనా ఒక క్యాబరే డ్యాన్స్ అయిపోతున్నారా, లేదా మద్యం తాగించే సేవించే సీన్లు ఏమైనా చేయబోతున్నారా అని మాకు భక్తులుగా అనుమానం కలుగుతూ ఉంది.
తమిళ తమిళ సినిమా ధనుష్ హీరోకి సంబంధించిన సినిమాకి అడిషనల్ ఎస్పీ గారు పర్మిషన్ ఇవ్వడం జరిగింది ఇక్కడ షూటింగ్ చేసుకునేదానికి గరుడా సర్కిల్లో. దానివల్ల కొద్దిగా ట్రాఫిక్ అంతరాయం కలిగిన మాట వాస్తవమే. మేము కూడా ఊహించలేదు ఇంత వస్తుందని. ఎందుకంటే ఇది స్కూల్ టైము ప్లస్ ఇక్కడ హాస్పిటల్స్ అన్నీ ఉండడము, ఈ భక్తులకు కూడా కరెక్ట్గా ఈ ప్రోటోకాల్ టైమింగ్ రావడం వల్ల ఒక పది ఇరవై నిమిషాల సేపు ఇబ్బంది పడిన మాట వాస్తవమే. మేము కూడా అందరము ఆఫీసర్లంతా కూడా వచ్చి తొందరగా ట్రాఫిక్ క్లియర్ చేయడం కూడా జరిగింది. ఇక ముందు ఈ టైము దృష్టిలో ఉంచుకొని షూటింగ్లకు పర్మిషన్ లేకుండా అది వేరే టైమింగు ఏది ఫీజిబుల్ ఉంటుందో ఆలోచించి ఇవ్వడం జరుగుతుంది.